Welcome to 7 news Telugu. నేను సుధా. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. నారా డిజాస్టర్ అలయన్స్ గా ఏపీ ఎన్డీఏ కూటమి. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వరుదు కళ్యాణి విమర్శ. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పరిచయ వేదిక. అనకాపల్లి జిల్లా కసింకోటలో ఘోర రోడ్డు ప్రమాదం, 12 ఏళ్ల బాలుడు మృతి. నారా డిజాస్టర్ అలయన్స్ గా ఏపీ ఎన్డీఏ మానిందప్పి వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అభివర్ణించారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరుల కాలకూట విషకూటమి అని చెబుతున్నారని తెలిపారు. విశాఖపట్నంలోని తన కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు, శాసన మండలి సభ్యురాలు వరుదు కళ్యాణి మీడియాతో మాట్లాడారు.
గత 5 ఏళ్ళు చేస్తూ ఉన్నారు కదా, అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమంటూ ఉన్నారంటే ఉన్న ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారినైనా కూటమినైనా చెప్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. జనరల్గా మన పెద్దోళ్ళు ఒక సామెత చెప్తూ ఉంటారు, శ్మశానంలో ముగ్గు ఉండదు, తెలుగుదేశం పార్టీకి సిగ్గు ఉండదు అనేసి. దానికి ఉదాహరణ ఒకటే చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్స్ తీసుకోండి. వాలంటీర్స్ గురించి ఏమన్నారు మీరు చంద్రబాబు నాయుడు గారు? ఆ వ్యవస్థ జగనన్న ప్రవేశపెట్టినప్పుడు మీరు ఏమన్నారు? వాలంటీర్ వ్యవస్థ మూటలు మోసేవాళ్ళు, సంచులు మోసేవాళ్ళు, మగవాళ్ళ ఇంట్లో లేనప్పుడు తలుపులు కొడుతూ ఉన్నారు, వాళ్ళు దొంగలు, ఏది గంజాయి వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళు గంజాయి వ్యాపారులు, ఇలాగా వాళ్ళ మీద అభాండాలు వేశారు. మీ పార్ట్నర్ అయిన పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమన్నారు? ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు వాలంటీర్స్, ఉమెన్ అంటే మహిళల అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ వాలంటీర్ వ్యవస్థ మీద దుమ్మెత్తిపోశారు. ఈరోజు ఇదే మనుషులు ఏమని చెప్తూ ఉన్నారు? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, 10,000 రూపాయల జీతం పెంచుతాము అనేసి. అంటే పాతవి మీరు ఇచ్చిన స్పీచ్లు అన్న కామెంట్స్ చూసుకోరా? ఏది పడితే అది మాట్లాడిస్తే ప్రజలు వినేస్తారు, నమ్మేస్తారని మీరు అలా ఎలా అనేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అలాగే సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తాము అంటున్నారు. ఇదే సచివాలయ వ్యవస్థ జగనన్న ప్రవేశపెట్టినప్పుడు మీరు ఏమన్నారు? సచివాలయ వ్యవస్థ ఆ ఉద్యోగాలు అవి ఏం ఉద్యోగాలు అన్నారు. సచివాలయ వ్యవస్థ అట రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడానికి పెట్టారు జగనన్న అనేసి ఆ రోజు మీరు అన్నారు, అవునా కాదా? అలాగే తీసుకుంటే సచివాలయ వ్యవస్థ ఎందుకు, దీనివల్ల ప్రజాధనం వృధా అయిపోతుందని మీ మనుషుల ద్వారా మీరేమో కోర్టులకు వెళ్ళారు. అలాంటి మీరు ఈ విధంగా మళ్ళీ సచివాలయ వ్యవస్థ కొనసాగిస్తాను, ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి, సచివాలయ వ్యవస్థ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, ప్రజలందరూ మెచ్చుకుంటూ ఉన్నారు ఈ సచివాలయ వ్యవస్థ, కాబట్టి దీనికి పాజిటివ్గా మనం మాట్లాడదాము, ప్రజలు పాతవన్నీ మర్చిపోతారు అనుకోవడం మీ భ్రమ. మీరు గజనీలు అవ్వచ్చు కానీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గజనీలు కాదు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. కానీ మీకు ఒక విషయంలో thanks చెప్పాలి. ఈ వ్యవస్థలన్నీ ఒకప్పుడు వద్దు అని చెప్పిన వ్యక్తి ఈరోజు మీరు అవే నేను చేస్తానని చెప్తున్నారంటే జగనన్న ఎంత విజనరీయో ఒక ప్రతిపక్ష నేతగా మీరు ఒప్పుకున్నట్టుగా ఆ విషయంలో మీకు thanks చెప్తూ ఉన్నాను. ఎందుకంటే జగనన్న నిజంగా అంత గొప్ప విజనరీ. అతను ఒక వ్యవస్థ ప్రవేశపెట్టారు అంటే అది దూరదృష్టితో ఆలోచించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఉపయోగపడుతుంది అని భావించే జగనన్న ఎప్పుడైనా ఏ వ్యవస్థ అయినా ఏ పథకమైనా ప్రవేశపెడతారు. ఈ రోజు ప్రవేశపెట్టిన ప్రతి వ్యవస్థ లేదా ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా రానున్న భావితరాలకి ఎంతగానో ఉపయోగపడేట్టుగా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక చక్కని పరిపాలన జగనన్న ఈరోజు అందిస్తూ ఉన్నారు. అసలు మనం ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి మీరు అందరూ ఉన్నారు, మీడియా ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు, ఎప్పుడైనా అవినీతి లేని పరిపాలన చూస్తాము అని కల్లో కూడా ఊహించామా? ఈరోజు కేవలం 5 ఏళ్ళలో దాన్ని చేసి చూపించారు జగనన్న. నిజంగా అసలు ఎక్కడ కూడా రూపాయి.
నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో గత 10 రోజులుగా 16 మందిని కొరికి గాయపరిచిన 2 కొండముచ్చు కోతులను శ్రీశైలం స్పెషల్ ఫోర్స్ వారు పట్టుకున్నారు. గతంలో బోన్లు ఏర్పాటు చేసినా పట్టుబడకపోవడంతో స్పెషల్ ఫోర్స్ వారు బంధించారు. వాటిని సురక్షితమైన అటవీ ప్రాంతంలో వదులుతామని అన్నారు.
ఉందిలే, పర్లేదు. లేదంటే పరీక్షిస్తున్నట్టు ఏమన్నా.
నా పేరు సూర్యచంద్రరాజు, సబ్ డిఎఫ్ఓ డోను. ఈ డోన్ పట్టణంలో గత 10-15 రోజుల నుంచి కొండముచ్చులు అందరినీ పబ్లిక్ను కొరకడము, వెంటబడ్డము, ఇది గాయపరచడం చేస్తున్నాయి. వాటిని పట్టుకోవడానికి మా అటవీ సిబ్బంది అందరము, మా క్షేత్రాధికారి సిబ్బంది అందరం కలిసి ఇక్కడ చాలా ప్రయత్నాలు చేశాము. బోన్లు పెట్టాము. ఎన్ని పెట్టినా కానీ వాటిని తప్పించుకొని లేకుండా వచ్చి అందరినీ ఇబ్బంది పెడుతున్నాయి. వాటిని పట్టుకోవడం కోసమై మా జిల్లా అధికారులు అయినటువంటి రామకృష్ణ కన్జర్వేటర్ గారు, శ్రీ డిఎఫ్ఓ గారు శివశంకర్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో మేము శ్రీశైలం నుంచి స్పెషల్ వైల్డ్ లైఫ్ నుంచి డాక్టర్స్ను పిలిపించి, వైల్డ్ లైఫ్లో స్పెషలిస్ట్ అయినటువంటి వాళ్ళ ఇద్దరిని, డాక్టర్ వెస్లీ గారు మరియు జుబేర్ గారు ఇద్దరిని పిలిపించారు. వాళ్ళ టీం అంతా వచ్చినారు. వచ్చి 2 రోజుల నుంచి అంతా ఎక్సర్సైజ్ చేసి వాటిని ఎక్కడ పట్టుకోవడానికి తగిన ప్రయత్నాలు చేసి బయలు ప్రదేశంలో ఉన్నటువంటి కోర్టు దగ్గర చెట్ల పైన ఉండగా వాటిని అన్నింటినీ రెండింటిని పట్టుకొని తీసుకొని వచ్చి ఇక్కడ జాగ్రత్తగా సురక్షితంగా మనం బోన్లో తీసుకొచ్చి పెట్టాము. వాటిని ఇక్కడ నుంచి ఏదైనా రక్షణ కోసమై అడవిలో ఏదైనా మంచి ప్రదేశంలో ఇక్కడ దూరంగా పబ్లిక్ లేకుండా వదిలిపెట్టాలని ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంకా పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేదని, ఏదైనా అవసరం ఉంటే కూడా మాకు తెలియజేయాలని నేను చెప్తున్నాను.
నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమక్షంలో డోన్ మండలం కమలాపురం సర్పంచ్ టీడీపీ కండువా కప్పుకున్నారు. కోట్ల మాట్లాడుతూ మేము డోన్కి తిరిగి వచ్చాం, అందరికీ అందుబాటులో ఉంటాం కాబట్టి ప్రజలు మా వెంట వస్తున్నారని, వైఎస్ఆర్సీపీ మద్దతిచ్చే అధికారులకు నాయకులకు మా ప్రభుత్వం వస్తే పనిష్మెంట్ తప్పదన్నారు. పార్షియాలిటీ మానుకోండి, మీరు పెట్టే కేసులకు భయపడము అంటూ మా కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మాదన్నారు. గతంలో అభివృద్ధి చేశాం, అందుకే ఓట్లు వేయమని అడుగుతున్నాం తప్ప అయినా అభివృద్ధి చేస్తే డబ్బుతో పనేముంది, డబ్బు ఉందనే అహంకారంతో సిగ్గుమాలిన చర్యలకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీకి చురకలంటించారు. పార్టీ తీర్థం పుచ్చుకున్న అర్జున్ రెడ్డి మాట్లాడుతూ కోట్ల కుటుంబం డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వక ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని వైఎస్ఆర్సీపీ కోసం చాలా డబ్బు ఖర్చు చేశాను, అయినా నా గ్రామంలో కూడా తగు విలువ ఇవ్వకపోవటం వల్లే టీడీపీలోనికి వెళ్తున్నానన్నారు.
అభివృద్ధి లేక అల్లాడిపోతుంటే తప్పకుండా మళ్ళీ మేము కోట్లలో వచ్చాం కాబట్టి, తెలుగుదేశం వచ్చాం కాబట్టి తప్పకుండా అందరూ మమ్మల్ని ఆకర్షిస్తారు. పెద్ద ఎత్తున డోన్లో వైకాపా ఖాళీ అవుతుంది. ఎక్కడ సంబంధం లేదు. ఆయన మాట్లాడుతున్నాడు. నేను పోలీసులు కూడా హెచ్చరిస్తున్నా, దయచేసి మా మీద నిన్న కూడా మా మీద అక్రమ కేసు పెట్టాడు. ఆ కేసు భయపడడం, దయచేసి మీ వ్యక్తిగత వదిలిపెడుతున్నా, వచ్చేది మా ప్రభుత్వమే. ఎవరైతే ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తారో వాళ్ళకు తప్పకుండా దానికి పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడైనా కళ్ళు చేసుకొని ఒక ఆఫీసర్గా పార్షాలిటీ లేకుండా పోవాలని కూడా నేను మీ తరఫున నేను తెలియజేస్తున్నాను. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు, అన్యాయం కేసు పెడతారు. చేతగాక కేసు పెట్టి ఏమైతే భయపడదు, ఎవరు భయపడరు. నా కార్యకర్తలు కాపాడే బాధ్యత నాది, మేము కాపాడుతాం, ఎవరు భయపడ పర్లేదు. మంచి పోతే మేము మంచిపోతాం, వేరేకపోతే మేము కూడా పోవాల్సి వస్తుంది. కాబట్టి మనకి వద్దు. ప్రజాస్వామ్యంలో అభివృద్ధి చేసి దయచేసి ఓట్లు అడగండి. మీరు అభివృద్ధి చేసినట్టు అన్ని ఊరు తిరుగుతున్నాం, అంతా రోడ్లు అడుగుతున్నాం, మమ్మల్ని స్పందిస్తున్నారు. మమ్మల్ని పోతే మేము పోతే మరి నువ్వెందుకు ఓట్లే ఊర్లకు అంటే నీ అహంకారం, డబ్బు ఉంది డబ్బుతో కూడా చెప్పి నీ పిల్లలు పంపించి రాత్రి కూడా ఈ కార్యక్రమం చేస్తుంటే చాలా సిగ్గుమాల పని కూడా నేను మనం చేసుకుంటాను. పద్ధతి మానుకోండి. నువ్వు అభివృద్ధి చేసి డబ్బుతో పని నీకు, మాకు మేము డబ్బులు ఇవ్వటం లేదు. మేము అభివృద్ధి చేసాం కాబట్టి మేము అభివృద్ధిలో పడుతున్నాం, ఓట్లే పడుతున్నాం. తప్పకుండా మమ్మల్ని స్పందిస్తారు, ఓట్లు వేస్తారు, మాకు తప్పకుండా ఓట్లు వేస్తారు. తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఇంకా ముఖ్యంగా ఈ డోన్ మొదటి కూడా కర్నూలు జిల్లాకు సంబంధించిన డోన్ ఇది. ఎలక్షన్ అయిపోయాక 26లో మళ్ళీ తిరిగి డోన్ని కర్నూలు చేసుకునే బాధ్యత నాది కూడా. దాంతోపాటు ఉద్యోగాలు కానివ్వండి, మంచిలు కానివ్వండి, అన్ని కూడా చాలా సమస్యలు ఉన్నాయి. పిఆర్టీ మీద ముఖ్యంగా తాగునీటి సమస్య మీద తప్పకుండా మేము దృష్టి పెట్టి అన్ని గ్రామాల్లో ఎక్కడ వీలైతే అక్కడ తాగునీటి సమస్య పరిష్కారం చేసుకుంటూ, ఎలా ఇల్లు కానివ్వండి, రకరకాల మరుగుదొడ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, రైలు కానివ్వండి, అవన్నీ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ తప్పకుండా మీకు అందరికీ అందుబాటులో ఉండి మీ కష్టాలు పాల్పంచుకొని మేము నాయకులు అంతా కూడా తెలుగుదేశం నాయకులతో కూడా మీతో అండగా ఉండి తప్పకుండా మీ అభివృద్ధికి తోడ్పడి చెప్పి.
అందరికి తెలిసినదే, ప్రతి ఒక్కరికి తెలుసు, పెద్దలకు చిన్నలకు ఎటువంటి కుటుంబము ఏమి అనేది. వాళ్ళకు డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బు లేదు, డబ్బు లేదు అనే సమస్యలే లేవు. అంటే ప్రజల దగ్గర మంచి లీడర్, పెద్ద లీడర్, చిన్న లీడర్, ఈ కులం ఆ కులం అనేది లేదు. అందరినీ ప్రేమిస్తారు, అందరినీ బాగా గౌరవిస్తారు. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా అక్కడ అయితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీలో 2014లో అన్న రాజారెడ్డి అన్న ఎమ్మెల్యే కాకముందుకే లోకల్ బాడీ ఎలక్షన్లో వచ్చేసి ఎంపీ అభ్యర్థిగా చేశాను. దాదాపు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, పార్టీ కోసం కష్టపడినాను, అన్న ఎమ్మెల్యేని కూడా చేసుకున్నాను. కానీ కొన్ని కారణాల వలన నేను టీడీపీ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను ఇబ్బందులు అంటే వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా పనిచేసినందువలన నన్ను టీడీపీలో ఇబ్బందుల వల్ల కొంచెం పోవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నాకు చేసినాడనే కనీసం కూడా గౌరవం విలువ లేకపోకుండా నన్ను 4 సంవత్సరాలు విపరీతంగా కష్టపరచడం జరగడం జరిగింది. తర్వాత మళ్ళీ 1 ఇయర్ కింద పార్టీ లేక అంటే పెద్ద ఆయన పిలిచడం బాగా, ఆయన అంత పెద్ద ఆయన పిలిచడం బాగుండదు పోకుండా అని పోయిన తర్వాత ఇక్కడ లోకల్ లీడర్లు మమ్మల్ని పొందనేలేదు, పొందుకోనేలేదు. ఎటువంటి గౌరవం కనీసం కమలాపురం గ్రామం నేను పుట్టిన ఊర్లో కూడా నాకు గౌరవం లేకపోవడంతో నేను రావడం జరిగింది. మా గ్రామం ఈడ కూడా డోన్లో కూడా కొన్ని రోడ్లు కావాలన్నా మా గ్రామం కాలనీ వాసులలో అడుక్కోవడం జరిగింది. రాజేష్ గారిని అడిగినాను, తర్వాత అన్నను కూడా మినిస్టర్ గారిని కూడా అడగడం జరిగింది. మాకు ఎటువంటి ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు మా కాలనీకి. మళ్ళా వచ్చేసి ఇప్పుడు బెటర్మెంట్ ఛార్జీలు, తర్వాత మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకోవాలంటే ఒక సెంటుకు దాదాపు 40,000 50,000 నుండి ఖర్చు పెడుతున్నాం. కానీ ఎటువంటి డెవలప్మెంట్ ఇక్కడ లేదు. చిన్న ఇక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, ఒక కాలువ వేసింది కూడా లేదు. ఇక్కడైతే నేను గౌరవం ఎంత విలువ లేనందున నేను కోట్ల కుటుంబం దగ్గర అయితే అక్కడైతే 10 మందికి సాయం జరుగుతా, నా ఊరు డెవలప్మెంట్ చేసుకుంటా, నా కాలనీ డెవలప్మెంట్ చేసుకుంటా, నేను బాగుంటాననే నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కోట్ల గెలుపు కోసం నా సాయశక్తి ప్రయత్నం చేస్తాను.
శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం కళింగపట్నం పంచాయతీలో శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు గొంటు స్వాతి శంకర్ అధ్యక్షతన తాళ్ళూరు శివప్రసాద్, మాస్టర్ ఎంపీటీసీ కిలుగు శ్రీధర్ రెడ్డి, జనసేన నాయకులు గుంటు శ్రీనివాసరావు, నీలాపు దుర్గారావు ఆధ్వర్యంలో ప్రజాగళం బాబు సూపర్ 6 పథకాలు ఇంటింటికి ప్రసార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
విలువలతో కూడిన విద్యను అందించడమే ధ్యేయమని గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు సద్గుణ శనివారం స్థానిక 80 అడుగుల కూడలి వద్ద గల V1 హోటల్లో జరిగిన కార్యక్రమంలో తెలిపారు. అధ్యక్షులు సద్గుణ మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించాలనే ఆశయంతో గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ స్థాపించామని, 30 మంది విద్యార్థులను దత్తత తీసుకున్నామని, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో కార్పొరేట్ కాలేజీల్లో చదివిస్తూ విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహిస్తూ ముందుకు వెళుతున్నామని, ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఇటీవల వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాలను జీఈఓ ఆర్గనైజేషన్స్ విద్యార్థులు అందరూ కూడా ఉత్తమ స్థానాలను కనపరిచారని తెలిపారు. ఇందులో భాగంగా ఈ రోజు ఉత్తమ ప్రతిభ కనపరిచిన కుసుమలకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
ఇంటర్మీడియట్లో నాకు సద్గుణ సార్ పరిచయం అయ్యారు. ఆ పరిచయం అయిపోయి ఇంతవరకు వచ్చాను, చదువుకున్నాను సద్గుణ సార్ సహాయం వల్లనే. మాది కూడా ఫైనాన్షియల్ పొజిషన్ చాలా పూర్గా. ఆ సమయంలో సద్గుణ సార్ కనిపించి ఇలా సహాయం చేశారు. ఇంతవరకు ఈ పొజిషన్లో వచ్చాను చదువుకొని. అలాగే సద్గుణ సార్ ఇంకా చాలా డొనేషన్స్, ఇవే కాకుండా ప్లాంటేషన్ అని, ఫుడ్ డొనేషన్ అని, బ్లడ్ డొనేషన్స్ అని చాలా చేశారు. అలాగే సద్గుణ సార్కి, జియోకి చాలా thank you. అలాగే ఇప్పుడు ఈ సహాయాన్ని మర్చిపోకుండా అలాగే జియోని నాకు తగినంత ఎంత సహాయం చేస్తూ అలాగే జియోకి మంచి పేరు తెస్తానని కోరుకుంటున్నాను. Thank you.
పేరు సిహెచ్ భార్గవి. నేను ఇంటర్మీడియట్లో 921 తెచ్చుకున్నాను.
జియో అనేది అన్ని రకాలుగా అందరికీ ఉపయోగపడుతుంది. లైక్ ఫుడ్ సప్లై చేయడం, అలాగే బ్లడ్ డొనేషన్, ఇంకా ముఖ్యంగా ఎడ్యుకేషన్లో ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు. చాలా ఎకనామికల్గా బ్యాక్గా ఉన్న వాళ్ళ అందరికీ ఎడ్యుకేషన్ అనేది మంచిగా ఇస్తున్నారు. మంచి కార్పొరేట్ కాలేజ్లో ఉన్నతమైన విద్యని అందిస్తున్నారు. ఈ ఇంత చిన్న వయసులో కూడా సద్గుణ్ సార్కి ఇంత మంచి ఆలోచనతో రావడం అంత గొప్పగా గొప్ప థాట్ అనేది చెప్పాలి. అలాగే మేము కూడా పెద్ద అయిన తర్వాత మంచి సక్సెస్ తెచ్చుకొని జీవోని ఇంకా ముందుకు తెచ్చి మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఎలాగైతే చదివించారో మేము కూడా అలాగే మంచి సక్సెస్ఫుల్ తెచ్చుకొని మేము కూడా ఇలాగే ఒక ఆర్గనైజేషన్తో సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాము. Be the change GO. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ భార్గవి. మేము గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ తరపున చదువుతున్న విద్యార్థులం.
వారు కామెంట్ నేను వెళ్ళిపోతాను.
మేము శ్రీ ఆదిత్య కాలేజ్లో గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ తరపున చదివిన విద్యార్థులం. మాకు ఫండింగ్ ఇస్తున్న సద్గున్ సార్కి చాలా thanks. అలాగే అన్ని దానాల కంటే గొప్ప దానం విద్యాదానం కాబట్టి అంత గొప్ప దానాన్ని మాకు చేస్తున్న సద్గున్ సారు చాలా గొప్పవారు. అలాగే అందరికీ మేము కూడా అంత స్థాయికి వెళ్ళి విద్యాదానం చేయాలనుకుంటున్నాము. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. సో అందరూ జియో ఆర్గనైజేషన్కి సపోర్ట్ చేయండి. సో అందరికీ thanks. Thank you for giving this opportunity. Be the change GO.
మేము మొదటిగా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఏడాదికి గాను 29 మంది స్టూడెంట్స్ ఒక ప్రముఖ స్కూల్లో, శ్రీ సత్యసాయి హై స్కూల్ అనే ఒక స్కూల్లో ప్రదీప్ సార్ గారు డైరెక్టర్గా ఉన్నప్పుడు వారిని అక్కడ జరిపించడం జరిగింది. అలాగే దాన్ని ఇంటర్మీడియట్ వరకు పెంచాలి అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఇంటర్మీడియట్ 2023-24 అకాడమిక్ ఇయర్ గాను అక్కడ చాలామంది ఎకనామికల్గా పూర్గా ఉన్న స్టూడెంట్స్కి అమ్మఒడితో పాటు మేము కూడా సపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఇది ఒకటే కాకుండా బ్లడ్ డొనేషన్ డ్రైవ్స్ కానీ, ప్లాంటేషన్ డ్రైవ్స్ కానీ, సో స్టూడెంట్స్కి అవేర్నెస్ కార్యక్రమాలు కానీ, అలాగే అనేక కార్యక్రమాలని మేము సమాజంలోకి వాళ్ళ చైతన్యం నింపడానికి, విద్యార్థుల్లో చైతన్యం నింపడానికి మేము రకరకాల ప్రయత్నాలు అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఎప్పటికీ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. అందులో గ్లోబల్ ఎంపవర్ అందులో వి తనుజ అనే అమ్మాయికి 464 మార్క్స్ రావడం జరిగింది. అలాగే మందవరపు మేఘన అనే అమ్మాయికి 461 మార్క్స్ రావడం జరిగింది. ఎన్ భార్గవి 462, అలాగే దివ్య తేజస్వి సెకండ్ ఇయర్ 979 మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా గాయత్రి అనే అమ్మాయికి 970 మార్క్స్ రావడం జరిగింది. బైపీసీ నుండి తీసుకుంటే పూజారి చాందిని 400 అండ్ అలాగే ఈ కాలేజీ యాజమాన్యం అందరికీ కూడా మా ఆర్గనైజేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఆర్గనైజేషన్లో స్పాన్సర్స్గా ఉన్న అనేక మంది వారందరికీ కూడా నా తరఫున ఆర్గనైజేషన్ యొక్క అధ్యక్షుడిగా నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో రానున్న పార్లమెంట్ ఎన్నికలలో మల్కాజ్గిరి నియోజకవర్గ ఎన్నికల ప్రచారం, ఎన్నికల ఎత్తుగడలో కార్యకర్తలను ఎన్నికల ప్రచారం, ఎన్నికల ఎత్తుగడల కార్యకర్తలను కార్యోన్ముఖులను చేసే దానిలో భాగంగా శుక్రవారం నాడు మేడ్చల్ నియోజకవర్గంలోని ఉమ్మడి మేడ్చల్ మండలం మేడ్చల్ గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరి వర్ధన్ రెడ్డి, పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిలర్లకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మనము ఎన్నికలకు వచ్చినాం. మరి ఎంపీని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చినప్పుడు మనకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండే, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కానీ ఈనాడు మనం ప్రభుత్వంలో ఉన్నాం. తప్పకుండా మన నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం నుంచి ఇంతకుముందు నక్క ప్రభాకర్ గారు చెప్పినట్టు డెఫినెట్గా నాకు నమ్మకం ఉంది, 50,000కు తగ్గకుండా మెజార్టీ ఇస్తామనేటువంటి నమ్మకం నాకుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మన వైపు చూస్తున్నారు. మొన్న 6 గ్యారంటీలతో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలు కొంచెం, కానీ మనం వచ్చిన 100 రోజుల్లోపే మరి అన్ని గ్యారంటీలు కూడా మరి ప్రజల దగ్గర చేర్చినాం. ఇక ముందు కూడా మన యొక్క నాయకులందరూ కూడా ఒక మాట చెప్తా ఉన్నా, ఎందుకంటే ఎన్నికలు అయిన తర్వాత ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో, ప్రతి బూత్లో మరి ఇందిరమ్మ కమిటీలు వేస్తాం. ఇందిరమ్మ కమిటీ ఒక 5 మెంబర్లతో ఇందిరమ్మ కమిటీ వేస్తాం. ఇందిరమ్మ కమిటీ అంటే అది అఫీషియల్ కమిటీ. అది అంటే మీకు గవర్నమెంట్ పరంగా జీతభత్యాలు ఇచ్చేటువంటి కమిటీ. అది ఒకటే కాకుండా ప్రజలకు అతి దగ్గర ఉండేటువంటి మీరు రేపు ఇల్లు ఇవ్వాలన్నా, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా ఆ ఇందిరమ్మ కమిటీ ద్వారానే ప్రజల దగ్గర చేరుతాయి. కాబట్టి మీకు తప్పకుండా మంచి పవర్స్ ఉంటాయి. మీరు ఈరోజు కూడా ప్రజల దగ్గరికి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలు డెఫినెట్గా మన వైపు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు కావాలంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మరి ఇంతకుముందు పెద్ద మనుషులు చెప్తుండే, మరి మనం గాడిద గడ్డేసి ఆవు పాలు పెడితే రావాలి, ఇంకో పార్టీకి ఓటేసి సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే రావు. అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి మన ఎంపీని గెలిపించుకుంటే, ఆ ఎంపీ గెలిస్తే మనకు దేశంలో కూడా మనకు కావాల్సినటువంటి ఫండ్స్ ఏమైనా ఉంటే మన ప్రాంతానికి కూడా రావడానికి, తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నాం, రేపు కేంద్రంలో కూడా మనం అధికారంలోకి రాబోతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. చాలా మంది కలలు కంటా ఉన్నారు మోడీ గారు ప్రధానమంత్రి అవుతారని. మీరు చూసుకోండి సరే ఏ విధంగా ఉందో. ఇవాళ ఉత్తరప్రదేశ్లో కూడా మన ఇండియా కూటమి అక్కడ మెజార్టీ సీట్లు గెలవబోతా ఉంది. అదేవిధంగా బెంగాల్లో కానీ, బీహార్లో కానీ, మరి తమిళనాడులో కానీ ఎక్కడ చూసినా కూడా ఇండియా కూటమి విజయదుందుభి మోగించడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటున్నారు. మరి దేవుని పేరు చెప్తే మనం మొగలు మొక్తలేమా, గుళ్ళకు పోతలేమా, ఇలా కొత్తగా పోతున్నామా? కానీ బీజేపీకి ఎక్కడ కూడా ఓటు బ్యాంక్ లేదు, బీజేపీకి క్యాడర్ లేదు, బీజేపీకి లీడర్ లేరు. కానీ దేవుని పేరుతో ఓట్లు అడుక్కునేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా బీఆర్ఎస్ సంగతి మనం చెప్తే కూడా మన టైం వేస్ట్. ఎందుకంటే చచ్చిపోయిన పార్టీ మీద చచ్చిపోయిన పార్టీ మీద ఎన్ని రాళ్ళు కొట్టినా మన టైం ఖరాబ్ తప్ప దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది చచ్చిపోయిన పార్టీ అయిపోయింది కాబట్టి నాయకులందరూ వస్తారు. టీఆర్ఎస్లో ఇద్దరే మిగులుతారు అయ్యా కొడుకులు తప్ప, కేసీఆర్ కేటీఆర్ తప్ప ఎవరు ఉండే పరిస్థితి లేదు. పార్టీ ఖాళీ అయిపోయినట్టే బీజేపీ కూడా మన దగ్గర ఉండేది. ఎందుకంటే మనము ఇక్కడ కులాలతో మతాలతో అల్లుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మన సునీత మనం గెలిపించాలంటే మనందరం కూడా కమిటీలు వేసుకోవాలి, డివిజన్ కమిటీలు వేసుకోవాలి. ఇంతకుముందు మన సోదరుడు అన్న చెప్పిండు, 8, 6 నుంచి 9 మందితో కమిటీ వేసుకోండి, మున్సిపల్ కమిటీ వేయండి. ఇది ఎన్నికల వరకే పరిమితం. అందులో మహిళలు, అందులో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను కూడా తీసుకొని బీసీలతో కలుపుకొని ఒక కమిటీ వేసి మున్సిపల్ కమిటీ, డివిజన్ కమిటీ వేసుకోవాలని మీ అందరూ కూడా కోరుకుంటూ ఈ గెలుపు బాటలో 30 రోజులు అందరూ కూడా కష్టపడదాం. పొద్దున లేచి, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పొద్దున ప్రచారానికి వెళ్ళి 9 గంటలకు 10 గంటలకు క్లోజ్ చేసి మళ్ళీ సాయంత్రం 4-5 గంటల నుంచి మళ్ళీ రాత్రి 8-9 గంటల దాకా తిరిగినట్టయితే ఇంటింటికి వెళ్ళి మన సంక్షేమ కార్యక్రమాలు చెప్పి ఖచ్చితంగా ఓటు అడిగే హక్కు మనకే ఉంది. ఓటు వేయండి, ఓటు వేస్తే మీకు తప్పకుండా సంక్షేమ కార్యక్రమాలు మీకు అందుతాయి. కానీ మాకు అభ్యర్థిని గెలిపించకపోతే మరి మా విధంగా మా ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోవాలంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పకుండా ఓటు వేయాలని అడగాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున గెలిపారని మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి నాయకుడికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బైవరం హెరిటేజ్ కంపెనీ ఎదురుగా జాతీయ రహదారి పక్కన టిఫిన్ చేస్తున్న వారిపై దూసుకుపోయిన అవంతి కాలేజ్ బస్సు. ముస్లిం కుటుంబానికి చెందిన బాలుడు గౌస్ మృతి, ఐదుగురికి గాయాలు, క్షతగాత్రులు అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలింపు. పెందుర్తి నుండి పిఠాపురం కారులో వెళ్తూ టిఫిన్ చేసేందుకు బయ్యవరం వద్ద ఆగిన ముస్లిం కుటుంబం బస్సు బ్రేకులు ఫెయిల్ అవ్వడం వల్ల జనాలపై దూసుకుపోయింది.
ఏ బాబురా? అద్దె పిల్లడా?
తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తిరుమలరాయపాలెం మండలంలో శనివారం పర్యటించారు. పర్యటనలో భాగంగా హైదర్ సాయిపేట గ్రామంలో జరిగిన శ్రీ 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 లింగా బసవేశ్వర స్వామి విగ్రహ పునఃప్రతిష్టాపనలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పరిచయ వేదిక చీడికాడ మండల కేంద్రంలో సీఎం రమేష్ ఎంపీ అభ్యర్థి పరిచయ వేదిక సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పైలా ప్రసాద్ మాట్లాడుతూ 15 సంవత్సరాల నుంచి ఈ మాడుగుల నియోజకవర్గంలో గవిరెడ్డి రామానాయుడు సేవలు చేశారు. అటువంటి వ్యక్తిని నియోజకవర్గంలో 4 మండలాల కార్యకర్తలు ప్రజలు మర్చిపోలేకపోతున్నారన్నారు. ఇప్పటికే నాకు టికెట్ ఇచ్చి 20 రోజులైంది, కానీ ఇప్పటి వరకు కూడా కార్యకర్తలందరూ రామానాయుడు వెంటే ఉన్నారు. ఇప్పుడు ఈ సభతో కార్యకర్తలంతా కూడా నా అభ్యర్థిత్వాన్ని గుర్తించి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఎలాగైనా సరే గెలిపించుకోవాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సభను జయప్రదం చేసి కార్యకర్తలు అందరూ కూడా నీ వెంటే ఉన్నామని నాకు భరోసా ఇచ్చారు. అది నాకు చాలా ఆనందంగా ఉంది. దేవుడి దయవలన చంద్రబాబు నాకు టికెట్ ఇచ్చారు. అది ఎలా జరిగిందో కూడా ఇప్పటికీ కూడా నాకు అర్థం కాలేదు. కానీ ఈ నియోజకవర్గంలో బూడి ముత్యాల నాయుడుని, అతని కూతుర్ని కూడా ఇంటికి పంపించడానికి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ ఉండే ముత్యాల నాయుడిని వారి కుటుంబ సభ్యుల్ని ఓడించాలని ఎంత కసిగా ఉండరో నాకు అర్థమైపోయింది. ఈ కాన్స్టిట్యున్సీ ఎందుకు ఆలస్యమైందంటే 15 సంవత్సరాలుగా రామానాయుడు నాకు తెలుసు. రామానాయుడు కూడా ఈ సార్లు పోటీ చేసి ఒకసారి గెలిచి 2 సార్లు ఓడిపోయారు. సరే, పార్టీ అన్ని రకాలుగా ఆలోచన చేసి ఇక్కడ పైలా ప్రసాద్ను అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది.
రామానాయుడు నా దగ్గరకు వచ్చాడు. చంద్రబాబు నాయుడు దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయమంటే మీరు మీటింగ్ ఏర్పాటు చేశా. నేను పార్టీ సీట్లలో భారతీయ జనతా పార్టీ నుంచి తెలుగుదేశం సీట్లలో నేను ఇన్వాల్వ్ కాను, కాకూడదు, మంచి పద్ధతి కాదు. నీకు కావాలంటే నేను ఆయనతో మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేశాను. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆయన కూడా నాకు కొన్ని రోజులు సమయం ఏంటి, నేను కన్విన్స్ చేసుకుంటా అన్నాడు. కావాల్సిన సమయం ఇచ్చాము. కాకపోతే అంతిమంగా పార్టీ ఫైనల్గా ఈరోజు కాదు, దాదాపు 20 రోజుల క్రిందటనే పైలా ప్రసాద్ను అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. చెప్పమనండి, చెప్పి ఓట్లు అడగమనండి. లేదు, ఈయన ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చొని పని చేయించుకోలేడు, ఈయన పోయి ఏం చేస్తాడని చెప్పేసి ముత్యాల నాయుడు మనకు పోటే కాదు. ఆల్రెడీ ప్రజలు కంపేర్ చేసుకుంటున్నారు. ముత్యాల నాయుడు పార్లమెంటు మెంబర్ అయితే బాగుంటుందా, ముత్యాల నాయుడు కూతురు ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, పైలా ప్రసాద్ ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, సీఎం రమేష్ ఎంపీ అయితే బాగుంటుందా అని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ మనకెక్కడ పోటీ కూడా కాదు. 10 సంవత్సరాలు ఇక్కడ ఏదైతే అభివృద్ధి కుంటు పడిందో, నేను మాడుగుల ఈరోజు డయాస్ పైన మీకు మాట ఇస్తున్నా, ఒక్క అవకాశం నాకు పార్లమెంట్ అభ్యర్థిగా ఇవ్వండి. మీరు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే, మీరు నాకు ఒక పదవి ఇస్తే నేను ఇంకొక పదవి తెచ్చుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు గర్వంగా చెప్తున్నా. ఈ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.